Hi friends, welcome to my channel. పాప గురించి విక్కీకి నిజం చెప్పేసిన పద్మావతి, విక్కీ పద్మావతి భార్యాభర్తలని యశోధర్కి చెప్పిన సుగుణ, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విక్కీ అయితే పాప దక్కలేదని, పాప వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారని పాపని తీసుకొని పద్మావతి చెప్పంగానే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే పాపని అక్క అడిగితే ఏమని సమాధానం చెప్పం, అక్క వచ్చినప్పుడు అక్కకి ఈ విషయం తెలిస్తే తను తట్టుకోగలదా అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే పద్మావతి తనని నిజంగానే ప్రేమిస్తుందేమో అని యశోధర్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఎందుకు నన్ను సారు సారు అని పిలుస్తున్నావో అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి నాకు అలా పిలవడమే నచ్చుతుంది సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. సరే నీకు ఎలా నచ్చితే అలాగే చెయ్యి అని అంటూ యశోధర్ అయితే అంటూ ఉంటాడు. యశోధర్ ఫోన్లో మాట్లాడి పెట్టేసిన తర్వాత పద్మావతి అయితే శ్రీనివాస ఆయన ప్రాణాలు పోతాయని అప్పటి వరకు ఆయన్ని సంతోషంగా ఉంచమని సుగుణమ్మ గారు చెప్పడంతో నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది. లేకపోతే నాకు పెళ్ళైన విషయం నేను యశోధర్ గారికి ఎప్పుడో చెప్పేసేదాన్ని. కానీ నాకు పెళ్ళైందని తెలిస్తే ఆయన తట్టుకోలేరని, చనిపోయే క్షణంలో కూడా ఆయన్ని బాధ పెట్టొద్దని వాళ్ళ అమ్మగారు మాట తీసుకున్నారు కాబట్టి నేను నిజాన్ని నాలోనే దాచిపెట్టాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక విక్కీ అయితే ఆఫీస్కి వెళ్తాడు. అలా విక్కీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అనాథాశ్రమం చెందిన పెద్ద ఆయన అయితే కనిపిస్తాడు. అప్పుడు ఇక పెద్ద ఆయన అయితే విక్కీతో అంటూ ఉంటాడు, పాపని తీసుకొచ్చుకున్నారా, పాపని మీ దగ్గరికి వాళ్ళు ఇచ్చారా అని అడుగుతూ ఉంటాడు. పాపని ఇవ్వడం ఏంటి సార్, వాళ్ళు వేరే దేశం వెళ్ళిపోయారట కదా అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఎవరు చెప్పారు వాళ్ళు వేరే దేశం వెళ్ళిపోయారని, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అతను నాకు ఇప్పుడే కనిపించాడు కూడా, ఆయన్ని పలకరించాలని నేను చూసేసరికి ఆయన వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటాడు పెద్ద ఆయన అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇంకా పెద్ద ఆయన అయితే ఆ రోజు మీ భార్యకి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను, వాళ్ళ ఫొటోస్ కూడా ఇచ్చాను, తర్వాత ఆమె నాకు చెప్పకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతి నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెడుతుందా అని అనుమానం వస్తుంది విక్కీకి. ఇక విక్కీకి అనుమానం వచ్చి వెంటనే పద్మావతి దగ్గరికి వెళ్తాడు. పద్మావతి దగ్గరికి వెళ్ళి అప్పుడే విక్కీ పద్మావతిని నిలదీస్తూ ఉంటాడు. పద్మావతి, నువ్వు నా దగ్గర ఎందుకు మళ్ళీ నిజాల్ని దాచిపెడుతున్నావు? ఈసారి ఎవరిని దూరం చేయాలనుకుంటున్నావు నాకు అని అడుగుతూ ఉంటాడు పద్మావతిని అపార్థం చేసుకొని విక్కీ అయితే. ఏంటి సారు ఏం మాట్లాడుతున్నారు, నేను మీ దగ్గర ఏం దాచిపెట్టాను అని అంటూ ఉంటే, పాప ఎక్కడుందో నీకు తెలుసు, కానీ నువ్వు మాత్రం పాపని తీసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారని నాతో ఎందుకు అబద్ధం చెప్పావు అని అడుగుతూ ఉంటే పద్మావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈయనకి నిజం తెలిసిపోయిందా అని అంటూ చాలా షాక్ అయిపోయి స్టన్ అయిపోతూ ఉంటుంది. సారు వాళ్ళు ఇక్కడే ఉన్నారని మీకెవరు చెప్పారు సారు అని అంటూ ఉంటుంది పద్మావతి. అనాథాశ్రమం నడిపే పెద్ద ఆయన నాకు కనిపించాడు, ఆయన ద్వారా నాకు నిజాలు తెలిసాయి. చెప్పు పద్మావతి, పాప ఎక్కడుంది? పాపని ఎక్కడ ఉందని తెలుసుకొని కూడా నువ్వెందుకు నా దగ్గర దాచిపెడుతున్నావు? చెప్పు పద్మావతి అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక విక్కీ అడిగిన ప్రశ్నకి పద్మావతి అయితే అంటూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిస్తే ఎవరూ కూడా తట్టుకోలేరని నేను నిజాన్ని బయట పెట్టలేకపోయాను సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అక్కకి పుట్టిన పాప మా అమ్మ ఇంటికి వస్తుందంటే అందరికీ ఆనందమే, ఎవరు తట్టుకోలేకపోతారో, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతిని, పద్మావతి ఎన్నోసార్లు నువ్వు ఇలాగే నా దగ్గర ఎన్నో విషయాలు దాచిపెట్టి మన మధ్య దూరాన్ని పెంచావు, ఇప్పుడు కూడా నువ్వు అదే పరిస్థితికి తీసుకొస్తున్నావు, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే అంటూ ఉంటుంది, సారు మీకు నేను ఒక విషయం చెప్పాలి. అరవింద్ వదిన పాప ఎవరో కాదు, మన ఇంట్లో ఉంటున్న ఆనందియే ఆ పాప అని అంటూ ఉంటే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పద్మావతి నువ్వు చెప్పింది? అను ఆర్యలు అనాథాశ్రమంలో దత్తత చేసుకున్న పాపే మా అమ్మ అని అంటూ ఉంటాడు విక్కీ. అవును సారు, నాకు ఈ విషయం అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ఇప్పుడు పెంచిన ప్రేమ లేకపోతే కన్న ప్రేమ, వీళ్ళిద్దరికీ నేనేం సమాధానం చెప్పను. అందుకే సారు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. మీకు మీరు ప్రతిసారి నన్ను ఒక మాట అంటారు, మీకు గుర్తుందా సారు? మా అమ్మకి అరికాల్లో పుట్టుమచ్చుంటుంది, అది అదృష్టమని అంటారు, కానీ మా అమ్మ మాతో లేదు, అది అదృష్టం ఎలా అవుతుంది అని అంటూ ఉంటారు. పాపకి కూడా అరికాల్లో పుట్టుమచ్చుంది, కన్న తల్లికి దూరమయ్యి అయిన వాళ్లతో ఉంది కానీ కన్న తల్లికి దూరం అయ్యింది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతి అలా అనంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక విక్కీ షాక్ అయిపోతూ, పద్మావతి నువ్వు చెప్పింది నిజమే అని పరిగెత్తుకుంటూ పాప దగ్గరికైతే వెళ్తాడు. ఉయ్యాల్లో ఉన్న పాపని చూస్తాడు. ఉయ్యాల్లో ఉన్న పాపని చూసి ఎత్తుకొని తన అరికాల్లో పుట్టుమచ్చ కూడా చూస్తాడు విక్కీ. అమ్మా, నువ్వు నా దగ్గరే ఉన్నావా అమ్మా? కానీ నేను నిన్ను గుర్తుపట్టలేదు. కానీ నువ్వు ఏడ్చినప్పుడల్లా నా ఒడిలోకి వచ్చి ఏడుపు ఆపేసేదానివి. అంటే నా స్పర్శ కావాలని నువ్వు అనుకునేదానివి కదమ్మా. కానీ నేను మాత్రం నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు విక్కీ అయితే. పద్మావతి, ఈ విషయాన్ని మన ఇద్దరి మధ్య దాచిపెడదాము. అను ఆర్యలకి ఈ విషయం తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. అక్క వచ్చినప్పుడే నిజాలు బయట పెడదాము, ఏది జరిగితే అదే జరుగుతుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సరే సారు అని ఇద్దరు కూడా పాపని ముద్దాడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక సుగుణ అయితే చాలా దిగులుగా కూర్చొని ఉంటుంది. అప్పుడే యశోధర్ వెళ్ళి, నేను పద్మావతి దగ్గరికి వెళ్ళాలని వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ విక్కీ కూడా ఉన్నాడు. ఏంటని చూసేసరికి వాళ్ళిద్దరూ భార్యాభర్తలంట సుగుణ. అది చూసి నా గుండె తట్టుకోలేకపోయింది అని అంటూ చెప్తూ ఉంటాడు యశోధర్ అయితే. ఆ మాట విని సుగుణ షాక్ అయిపోతూ ఉంటుంది. విక్కీ పద్మావతి ఇద్దరు భార్యాభర్తలన్న విషయం యశోధర్కి తెలిసిపోయింది అని అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది. ఈ బాధని నేను తట్టుకోలేకపోతున్నాను అని అనగానే అప్పుడే పద్మావతి ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. కేవలం డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకోవాలని, నా ఆస్తి కోసమే మళ్ళీ నన్ను భర్త ఉండంగానే ఆయనతో కాపురం చేస్తూ ఉండంగానే నన్ను ప్రేమించినట్టు నటించింది. ఇంత డబ్బు మనిషి అని అనుకోలేదు, ఇంత దిగజారిపోయిందని ఊహించుకోలేదు అని అంటూ ఉంటే, ఆపు నాన్న, ఇక ఆపు. అలాంటి పుణ్యాత్మురాలు గురించి, మంచిదాని గురించి పాపపు మాటలు మాట్లాడకూడదు. పద్మావతికి పెళ్ళైందని నాకు ముందే తెలుసు అని సుగుణ అయితే యశోధర్కి షాక్ ఇస్తుంది. అది విని యశోధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి నాకు ముందే తెలుసు పద్మావతి పెళ్ళైన సంగతి అని చెప్పిన సుగుణకి సుగుణ యశోధర్కి తన చావు గురించి కూడా చెప్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.